నమస్తే, నేను ప్రియా. ఈ వార్త న్యూస్ కి స్వాగతం. సీమ వార్తాపత్రిక ఈ వార్తా న్యూస్ ఛానల్ అధినేత, డాక్టరేట్ అవార్డు గ్రహీత, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు గ్రహీత బీరే ఈశ్వరయ్యను పట్టణంలోని ఎస్ఏపిఎస్ జూనియర్ ఎయిడెడ్ కళాశాల ప్రిన్సిపల్, డాక్టర్ అవార్డులు గ్రహీత సూర్యనారాయణ మరియు ఏఎన్కే డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ కెంపుల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో కళాశాల ప్రాంగణంలో గురువారం సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి కళాశాలల ఆధ్వర్యంలో నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో జర్నలిజం డాక్టరేట్ అవార్డులతో పాటు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును పొందిన బీరే ఈశ్వరయ్యను పూలమాలలు, శాలువలతో ఘనంగా సత్కరించారు. గోరంట్ల పట్టణంలోని ఉమ్మడి కాలేజీల ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో కళాశాల కరస్పాండెంట్ కెంపుల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంత జర్నలిస్టుగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన ఈశ్వర్ తన నిజ జీవితంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నాడని, వాస్తవ కథనాలను జీర్ణించుకోలేని కొందరు వ్యక్తులు అతనికి ప్రాణహాని కలిగించే విధంగా దాడులు చేసినప్పటికీ కూడా భయపడక జర్నలిజంపై ఆయనకున్న పట్టును నిరూపించుకునే విధంగా సౌత్ ఇండియా స్థాయిలో జర్నలిజంలో డాక్టరేట్ పొందడం ఆయన చేసిన కృషికి నిదర్శనమని కొనియాడారు. అనంతరం ఏపీఎస్పీఎస్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సూర్యనారాయణ మాట్లాడుతూ, జర్నలిజంలో ఈశ్వర్కు ఉన్న నైపుణ్యమే ఈరోజు ఇంతటి గౌరవప్రదమైన అవార్డు రావడానికి నిదర్శనమని, ఈశ్వర్కు పత్రికా రంగంలో క్యాప్షన్ల కింగ్ అనే ఒక ముద్ర సైతం ఉందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ కెంపుల లక్ష్మీనారాయణ, ప్రిన్సిపల్ సూర్యనారాయణ, ఎస్ఏపిఎస్ జూనియర్ కళాశాల అధ్యక్షులు రమేష్, రామాంజనేయులు, రామకృష్ణ, కళావతి, చంద్రశేఖర్ బాబు, నరసింహులతో పాటు ఏఎన్కే డిగ్రీ కళాశాల అధ్యాపకులు సుధాకర్, జయకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఈ వార్త పేపర్కు ఎండి అండ్ చైర్మన్. ఈరోజు వారం రోజుల క్రితం ఆయనకు డాక్టరేట్ వచ్చింది. Asian International Culture Research University వాళ్ళు మన ఈశ్వరయ్యకు డాక్టరేట్ ఇచ్చినారు. మామూలుగా డాక్టరేట్ అంటే అల్లా తప్పకుండా రాదు. ఆయన సమాజానికి, జర్నలిజానికి చేసిన సేవ వాళ్ళు సేకరించి, ఈయన ఆయన వాళ్ళకేం పరిచయం లేదు. ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, అదర్ మీడియాలో ఇతను చేసిన కృషికి అవన్నీ సేకరించి వాళ్ళు ఆయనకు ఈ అవార్డు ప్రదానం చేసినారు. ఇకపోతే.
Nine five seven లాస్ట్లో.
మన ప్రిన్సిపాల్ అయినటువంటి
ఆ నెంబర్కి వస్తుంది.
సూర్యనారాయణ గారు మేము కలిసి ఆయన సన్మానిస్తే బాగుంటుంది అని అనుకున్నాము. ఒక రెండు మూడు రోజులు ముందుగానే ఈ సన్మానం జరగాల్సింది.
Eight nine seven double eight.
అయితే నేను బెంగళూరు పోయి ఉన్నందువలన ఇది ఆలస్యమైంది.
ఈ నెంబర్కి వస్తుంది. Three one four four two three.
Anyhow మనము ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించాలి, అభినందించాలి.
అవునవును.
మీకు ఇలాంటి బహుమతులు ఇంకా ఎన్నో రావాలి. అంతేకాకుండా ఈ జర్నలిజంలో ఆయన చాలా పడరాని పాటలు పడినాడు, అవంతా మనం తెలుసు. చాలా చావు అంచుకు పోయి వచ్చినాడు. అంటే జర్నలిజం అనేది ఆ విధంగా ఉంటేనే దాన్ని గుర్తు గుర్తిస్తారు. అందరూ ఉంటారు రిపోర్టర్స్, వాళ్ళందరికీ గుర్తింపు రాదు. ఆయన పైన రెండు మూడు అటాక్స్ జరిగినాయి, అయినా కూడా
చేసినటువంటి కృషికి, జర్నలిజంలో ఆయన చేసినటువంటి కృషికి, సోషల్ సర్వీస్కి ఒక యూనివర్సిటీ వారు, ఇంటర్నేషనల్ యూనివర్సిటీ వారు డేటా అంతా కలెక్ట్ చేసుకొని ఆయన ప్రతిభను గుర్తించి ఆయనకు తెలియకుండానే ఆయనకు అవార్డు, డాక్టరేట్ను, గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసి, నమ్మకం లేకపోయినప్పటికీ మరలా ఆయనకే నమ్మకం లేదు యాక్చువల్గా, ఎవరో వీళ్ళు తెలియని వాళ్ళు నాకు మీడియాలో వచ్చినటువంటి వార్తలు, క్యాప్షన్స్, ఈశ్వరయ్య అని క్యాప్షన్ కింగ్ అని నేను అనుకుంటాను. అతను ఎప్పుడూ కూడా ఏదైనా రాస్తే హెడ్డింగ్లోనే కింద మ్యాటర్ ఏమైంది ఏముంటుంది అనేటువంటిది పూర్తిగా అర్థమైపోతుంది. అటువంటి క్యాప్షన్ కింగ్ మన విలేకరి ఈశ్వరయ్య గారు. కాబట్టి చాలా గర్వకారణం. అందులోనూ ఇటువంటి సమయంలో క్లిష్ట పరిస్థితుల్లో లాస్ట్ ఇయర్ చాలా ఆర్థికంగాను, నెక్స్ట్ ఫిజికల్గాను, భౌతికంగాను ఆయన పైన దాడులు జరిగినాయి. అవన్నింటినీ అధిగమించి ఏమాత్రము అది ఏదో బయట ఏదో ఇన్సిడెంట్ జరిగింటే ఫోటో తీసుకునేదానికని పోతే అది ఇన్సిడెంటల్గా, అదే యాక్సిడెంటల్ కాదు, అది ఇంటెన్షన్గా చేసినటువంటిదని తెలిసింది. కానీ దేనికి భయపడుకోకుండా ఇప్పటికీ కూడా అదే క్యాప్షన్స్తో న్యూస్ రాయటే రాసేంత ధైర్యం ఉండేటువంటి విలేకరి. కాబట్టి ఇంకా ఎన్నో అవార్డులు గ్రహించి మంచి ఆల్రెడీ సొంత పత్రిక స్టార్ట్ చేయటం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈ పత్రిక దినదినాభివృద్ధి గాంచుతూ మంచి అభివృద్ధి చెందాలని ఆశిస్తూ ఈ సందర్భంగా మన కళాశాల తరఫున, మన స్టాఫ్ తరఫున అభినందిస్తూ ఈ సన్మానానికి వచ్చినందుకు ధన్యవాదాలు.
గురప్ప.